Please do subscribe Smiley Chintu channel. Chintu కాదు, Chinnu ఏదో Chintu.
Chintu కాదు, smile Chinnu. Please do subscribe.
Bus two థర్టీకి ఎక్కాం మేము. త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఉన్నాం బస్సులోని. బాబోయ్ మాకు వచ్చిన చిరాకు, ఇంకే గిరి ప్రదక్షిణ లేదా, దేవుడికో దండం, పదండి వెనక్కి వెళ్ళిపో. చూడండి ఫైనల్గా కిందనైతే కూర్చుండిపోయాను నేను. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. పిచ్చి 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 లెగిస్తుంది అలా. బాబోయ్ ఎంతసేపు అసలు. గోపాలపట్నం ఎన్ఈడి నుంచి గోపాలపట్నం వచ్చేసరికి ఎంత టైం అయింది అనుకో, ఫైవ్ థర్టీ అయింది. అక్కడికక్కడ అంత జర్నీ, ఎంత ట్రాఫిక్కో, చాలా ఏడుపు వచ్చేసింది నాకైతే. నాకు వద్దురా బాబు ఈ జర్నీ ఇంకా అనుకున్నాను. చాలా ఎమోషన్స్ తెలియకుండా మంచిగా ఫ్రెండ్స్ అయిపోయాం మేమందరం.
ప్రదక్షిణ అప్డేట్స్ ఏంటి?
ఇంకా తిరగలేదు.
అక్కడ స్టెప్స్ ఉంటాయి కదా, స్టెప్స్ దగ్గర కూర్చుండిపోయాం.
మీ మొఖం
ఇంకా లోపల గాలి ఆడట్లేదని ఈ ట్రాఫిక్లో.
పోన్లే మా
ఎంత ట్రాఫిక్ అంటే నాకు దగ్గర త్రీ అవర్స్ పట్టిందండి ఎన్ఈడి నుంచి గోపాలపట్నం వచ్చేసరికి. పది నిమిషాల journey three and half hours చేసాం. అసలు ఇంకా మామూలుగా లేదు మా టార్చరు. ఎలా అయితే ఆ దేవుడి దగ్గరికి చేరుకున్నాం, కొబ్బరికాయ అయితే కొట్టేసి నడక మాత్రం స్టార్ట్ చేసాం. అస్సలు ఇంకా నడుస్తుంటే ఎంత హ్యాపీ అనిపించిందో అంత బాధగా కూడా అనిపించింది. కానీ మేము చాలా డౌట్స్తో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేయడం నడవగలమా లేదా, అసలు ఎలా ఉంటుంది, ఎంత దూరం నడాలో ఏంటో, అసలు ఇంటికి ఇంటికి వస్తామా లేదా, చాలా ఆలోచనలతో స్టార్ట్ చేసాము. కానీ ఇంకా నడుస్తుంటే నడుస్తుంటే అమ్మ బాబోయ్ కాళ్ళ నొప్పులతో కూర్చుండిపోయి, ఇది నైట్ ఎప్పుడా అనుకుంటా వన్ థర్టీకే ఎంతకో ఇది లైవ్ చేద్దాం అనుకున్నాను, సిగ్నల్స్ లేవు. యంగ్ అండ్ డైనమిక్ బాయ్స్ ఎక్కువ. అస్సలు ఈ సంవత్సరం దగ్గర ఎయిట్ ల్యాక్స్ అబోవ్ జనాలంట. ఏంటంటే కామెడీ, బాయ్స్ ఎక్కువ ఉన్నారు మేము నడిచేటప్పుడు, ఆంటీలు చాలామంది ఎక్కువ ఉన్నారు. బాయ్స్ ఏమో పిచ్చి పిచ్చిగా జోక్స్, ఆంటీలు ఏమో దేవుడి పాటలు. ఇక్కడ నవ్వలేక చచ్చిపోయాం. హనుమంతావు వరకు ఏదోలా వచ్చేసాం. ఆకలి, విపరీతమైన ఆకలి. పెట్టారు ఫుడ్ అది చాలా పెట్టారు. బట్ ఏంటంటే ఉప్మా కోసం, టిఫిన్ల కోసం, నీళ్ళ కోసం లైన్లో చూసారా మా కష్టాలు. ఉప్మా విలువ నాకు నిజంగా లిటరలీ ఆ రోజు తెలిసింది. ఇలా దగ్గరికి వచ్చాము, ఉప్మా అయిపోయింది. చూడండి ఎంతమంది జనం ఆ ఉప్మా కోసం. ఇంట్లో చేసుకొని తింటే ఏం తెలీదు తిండి విలువ. ఆ రోజు తింటే నడవలేమని చెప్పి ఇంటి దగ్గర ఏం తినకుండా బయలుదేరాము. ఇంకా time around nine nine thirty అవుతుంది. ఆకలి, విపరీతమైన ఆకలి. చూసారా లైన్ ఎలా ఉందో. మేమైతే కొట్టేసుకున్నాం కూడా ఆ ఉప్మా కోసం. మామూలుగా కాదు, కానీ మంచి ఎక్స్పీరియన్స్ అండి. లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ గిరి ప్రదక్షిణ అనేది చెయ్యాలి ఖచ్చితంగా.
చాలా చాలా హ్యాపీ అనిపించింది. జనం చూడండి, ఇసకేస్తే ఇసుక రా రాలని జనం. అస్సలు మాటల్లో చెప్పలేం అంతలాగా అసలు ఎంతమంది జనం అంటే. కానీ ఒక్కటి, ఇంతమంది నడుస్తున్నా ఒక్క గొడవ కానీ గోల కానీ ఏమీ లేదు. అందరూ ప్రశాంతంగా నడిచారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా సింహాద్రప్పన్న ఉన్నాడు అని నాకు అనిపించింది.